కమలమ్మకు చాలా సంతోషంగా ఉంది. తన కొడుకు సీను, కోడలు రమ్యాలు పెళ్లి చేసుకుని వారం రోజుల క్రితం పుణ్యక్షేత్రాలకి వెళ్లారు. వారం తరువాత తిరిగి ఇంటికొస్తుండటంతో చాలా ఆనందపడుతుంది కమలమ్మ. ఇంతలో కమలమ్మ భర్త రాంబాబు,
అలా సంబరపడుతున్నావే, ఈరోజు కొడుకు కోడలు ఇంటికి వస్తున్నారనా?
అవునండి, వాడికి పెళ్ళైతే పుణ్యక్షేత్రాలకు పంపిస్తానని మొక్కుకున్నాను కదా, ఆ మొక్కు తీర్చుకొని ఇంటికొస్తున్నారు. నాకిప్పుడు ఎంత ఆనందంగా ఉందో తెలుసా? ఇకపోతే కోడలింటికి రాగానే ఇంటి బాధ్యత మొత్తం అప్పగించాలి.
అంటే నీ చేతులు దులుపుకొని ఇక ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నావన్నమాట.
అంతేగా, ఇప్పటి వరకు ఈ ఇంటికి నేనే మహారాణిని. ఇకపై నా కోడలు నా స్థానంలోకి రాబోతుంది. కొత్త నీరొచ్చి పాత నీరు పోయినట్టుగా కొత్త కోడలు రాగానే నేను పక్కకి తప్పుకోవాలి. అదే అందరికీ మంచిది.
అలా రాంబాబు కమలమ్మ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి సీను, రమ్య వస్తారు. వస్తూ వస్తూనే వాళ్ళిద్దరూ ఎడమొహం పెడమొహం పెట్టుకుని వస్తారు. ఇక కమలమ్మ పలకరించేలోపు రమ్య మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతుంది. సీను అయితే తన తల్లివంక చూసి మొహం బాధగా పెట్టి దిగులుగా కూర్చుంటాడు.
ఏమైంది నాయనా, ఎందుకలా ఉన్నారు? ఇద్దరూ గొడవ పడ్డారా? కోడలు అలా వెళ్ళిపోయిందేంటి? మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్య?
అరే ఏంటే నువ్వు, వాళ్ళిప్పుడే కదా వచ్చారు, వాళ్ళని అలా ఇబ్బంది పెడుతున్నావేంటి?
అది కాదండి, వాళ్ళు పిల్లలు, ఇప్పుడే పెళ్ళైంది కదా. ఏదైనా సమస్య వస్తే పెద్దవాళ్ళం మనమే ఏదో ఒక సలహా ఇస్తాంగా.
చూడవే, ఆడికి పెళ్లి చేసేసాం, ఇక వాడి జీవితం ఏదో వాడు బతుకుతాడు. వాళ్ళ సమస్యలు వాళ్లే పరిష్కరించుకుంటారు. మధ్యలో మనం కలగ చేసుకోవటం అంత మంచి పద్ధతి కాదనిపిస్తుంది.
మీరు ఊరుకోండి. పెద్దవాళ్ళు ఈ రోజుల్లో ఇలా ఉండబట్టే చాలా మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అన్నీ తెలిసిన వాళ్ళు మౌనంగా ఉండటం ఎంత ప్రమాదమో మీకు తెలీదు.
కమలమ్మ రాంబాబు అలా అరుచుకుంటూ ఉండగా సీనుకి ఒక్కసారిగా కోపం తన్నుకొస్తుంది. తన తల్లిని చూసి,
ఏంటమ్మా మీరు నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వరా? ఇంటికొచ్చాక కూడా ప్రశాంతత లేదు. చిరాకు తెప్పించకండి. కనీసం బాధపడే అవకాశం కూడా నాకివ్వరా? ఒరేయ్ నాన్న, ఏమైందిరా నీకు? అలా బాధపడుతున్నావేంటి? నిన్నిలా ఎప్పుడూ చూడలేదు. ఏమైంది నాన్నా? నువ్విలా బాధపడకు బాబు. ఈ అమ్మతో చెప్పు, చెప్పవా?
రే ఏమైందో చెప్పు, చెప్తేనేగా తెలిసేది.
అలా రాంబాబు కమలమ్మ అడిగేసరికి సీను వాళ్లతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం గదిలో నుండి బయటకొచ్చింది రమ్య. కోడల్ని చూడగానే కమలమ్మ మాట్లాడుతుంది.
అమ్మాయి రమ్య, దైవ దర్శనాలు బాగా జరిగాయా? ప్రయాణమంతా సవ్యంగానే జరిగిందా?
మీ అబ్బాయిని అడగలేదా మీరు?
వాణ్ణి అడిగేలోపే వాడెక్కడికో వెళ్ళిపోయాడమ్మా. నువ్వైనా చెప్తావేమోనని నిన్నడిగాను.
అయినా మీ అబ్బాయికి అంత చిరాకేంటి? అన్నీ తననుకున్నట్టే జరగాలనుకుంటాడు. అవతలి వాళ్ల గురించి ఆలోచించడా? చిన్నప్పటి నుండి మీరు మీ అబ్బాయిని ఇలాగే పెంచారా? ఆడదాని మనసు అర్థం చేసుకోకుండా ఏదంటే అది మాట్లాడితే ఎలా?
ఏం జరిగిందో చెప్పమ్మా.
నాకిలా గుళ్ళు గోపురాలు తిరగటం ఇష్టం ఉండదు. అయినా పెళ్ళైన వెంటనే మమ్మల్ని అలా పంపించమని మీకెవరు చెప్పారు? మీ మొక్కులు మీరు తీర్చుకోవాలి. వాటిని మాపై రుద్దితే ఎలా చెప్పండి? మీరు చేసిందేమైనా బావుందా?
అయ్యో, దానివల్లే మీరిలా ఉన్నారా? నేనిలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు తల్లి. మీరు బావుండాలని అలా చేశాను. నేనెప్పుడు మీరు బావుండాలని కోరుకుంటాను.
సర్లేండి, మీరు మాత్రం ఏం చేస్తారు? ఇకపోతే వంట చేశారా? నేను వంట చేయలేను. ప్రయాణాల వల్ల బాగా అలసిపోయాను. కనీసం 4-5 రోజులైనా విశ్రాంతి తీసుకోవాలి. రమ్య అలా మాట్లాడుతుంటే కాస్త దూరం నుండి ఆ మాటలు వింటున్నాడు సీను. అత్త అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న రమ్యని చూసి సీనుకి చాలా కోపమొచ్చింది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళి,
ఏంటి నువ్వు మా అమ్మకే పనులు పురమాయిస్తున్నావు? వంట చేయనని తెగేసి చెప్తున్నావేంటి? నీ ఇంట్లో నువ్వు ఇలాగే చేస్తావా? మీరు మాత్రం తినడానికి వండుకోరా ఏంటి?
మా ఇంట్లో కూడా నేను ఇలాగే ఉంటాను. అవసరమైతే హోటల్ నుండి భోజనాలు తెప్పించుకుంటాను. మా ఇంట్లో నాకు అడ్డెవ్వరూ చెప్పరు. ఇక్కడిలాగా నా మాటలకు అడ్డు చెప్పేవాళ్లే ఉండరు.
అమ్మా చూసావా, అస్సలు మొహమాట పడకుండా మాట్లాడుతుంది చూడు. కాస్తైనా గౌరవ మర్యాదలు చూపిస్తుందా? ఇదే నాకు నచ్చటం లేదు. ఎదుటివారి ఇష్టాలతో పనే లేదు. తనకేం కావాలో అదే చెయ్యాలి. తనెలా ఉండాలనుకుంటుందో అలాగే ఉంటుంది. ఇతరుల గురించి తనకు అస్సలు అవసరం లేదు.
ఇదిగోండి అత్తయ్యా, ఆయన అలా మాట్లాడొద్దని చెప్పండి. నాకు నోరుంది, నేను ఆయనలాగా మాట్లాడగలను. అలా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోను.
ఆగండమ్మా, ఆగండి బాబు. అలా అరవకురా నాన్న. రమ్య, కాస్త మౌనంగా ఉండమ్మా.
అలా కమలమ్మ అంటూ ఉన్న ఓవైపు రమ్య, మరోవైపు సీను మాట్లాడుతూనే ఉన్నారు. ఇక ఆఖరికి వాళ్ళిద్దరూ అలా తిట్టుకొని ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తరువాత కమలమ్మ ఒకటే దిగులు పడిపోతుంది. వంట కూడా ఆ రోజు రాత్రికి అందరికీ హోటల్ నుండి భోజనాలు తెప్పిస్తుంది రమ్య. ఇక అందర్నీ తినడానికి పిలుస్తుంది. తనే స్వయంగా వడ్డిస్తుంది. అత్తయ్య, ఇంకొంచెం పెట్టుకోండి. ఈ హోటల్ భోజనం చాలా బాగుంటుంది. నేనెప్పుడూ ఇక్కడి నుండే తెప్పించుకొని తింటాను.
అంటే మాకీ హోటల్ భోజనాలంతగా పట్టవమ్మా. ఇది వరకు తినింది లేదు. ఇంటి వంటే తింటాం కదా.
అవును మావయ్య, అదే మంచిది. కానీ ఏం చెయ్యను, ఇంట్లో అత్తయ్య వంట వండలేదు. నాకు ఈ పూట వంట చేయాలనిపించలేదు. ఇంకెవరు చేస్తారు చెప్పండి.
అమ్మా, వెంటనే ఒక పని మనిషిని మాట్లాడు. 3 పూటలా భోజనం పెట్టి జీతం ఇద్దాం. మనింట్లోనే ఉంటూ మనకు అవసరమైనవి చేసి పెట్టాలి. అలా ఎవరైనా ఉంటే ఇప్పుడే పనిలో పెట్టేసేయ్.
ఒరేయ్, ఇప్పుడు పని మనిషి అవసరమంటావా?
లేకుంటే నిన్నే ఈ ఇంటికి పని మనిషిని చేసినా చేసేస్తారు. అదంతా నీకు అవసరమా చెప్పు?
అలా అన్నాడు సీను. ఇక రమ్య ఏం మాట్లాడకుండా కోపంగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిన తరువాత,
పెళ్లి చేసే ముందు అమ్మాయి గురించి అన్నీ తెలుసుకొని చేయాలి కదా. ఇంతటి పొగరుబోత అమ్మాయిని, ఇంతటి అహంకారం ఉన్న అమ్మాయిని తెచ్చి నాకు అంటగట్టారు. ఇప్పుడు చూడండి నిన్నెన్ని బాధలు పెడుతుందో. తనకి విపరీతమైన కోపం, అహంకారం ఉన్నాయి. నా మాట అస్సలు వినట్లేదు. నేనే తన మాట వినాలంట. అలా అయితే నేను తనతో ఉండలేనమ్మా, అస్సలుండలేను.
ఒరేయ్ బాబూ, పెళ్ళైన తర్వాత ఇవన్నీ మామూలే. నువ్వేం ఆలోచించకు. కొన్నాళ్ల పాటు ఉండు, అన్నీ సర్దుకుంటాయిలేరా.
అలా కమలమ్మ సీనుని ఓదార్చింది. ఇక మరుసటి రోజు కమలమ్మ పల్లెటూరి నుండి వాణి అనే అమ్మాయిని ఇంటికి పనిమనిషిగా తీసుకొచ్చింది. వాణి కట్టుబొట్టు చూసి,
ఆహా, లక్షణంగా ఉన్నావమ్మా. నీలాంటి అమ్మాయి మా ఇంటికి రావటం చాలా బాగుంది
అన్నాడు రాంబాబు.
ఒరేయ్ సీను, ఇదిగో ఈ అమ్మాయి పేరు వాణి. ఈ అమ్మాయిది మా ఊరి పక్కనే చిన్న పల్లెటూరు. అక్కడి నుండి పిలిపించాన్రా. రుచికరమైన కూరలు చేస్తుంది.
ఆ మంచిదమ్మా. ఇక మీకేం కావాలో వండుకుని తినండి. ఆ దరిద్రపు హోటళ్ల నుండి తెప్పించుకోవటం ఆపండి. అదే నీ కోడలికి కూడా చెప్పు.
దరిద్రపు హోటలా? తిన్నప్పుడు తెలీదా ఆయనకి? అత్తయ్య, నన్ను అవమానిస్తే మాత్రం ఊరుకోను. ఏం చేస్తానో నాకే తెలీదు.
ఆ ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పవే. నీ బట్టలు అసలు చూసుకున్నావా నువ్వు? ఎంత దరిద్రంగా ఉన్నాయో.
ఇది సిటీ, ఇక్కడ అంతా ఇలాగే ఉంటారు. అయినా నా బట్టల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు నా భర్తవి మాత్రమే. నేనేం నీకు బానిసని కాదుగా.
అమ్మా, ఇంకో మాట మాట్లాడొద్దని చెప్పు.
ఇక మళ్లీ సీను రమ్య గొడవ పడతారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ ఇంట్లో ఏదో ఒక గొడవ రోజూ జరుగుతూనే ఉంటుంది. ఒకరోజు సీను ఒంటరిగా కూర్చొని ఉన్నప్పుడు వాణి అక్కడికి వెళ్తుంది.
చూడండి, మీరేమనుకోనంటే ఒక మాట చెప్తాను, నా మాట వింటారా?
ముందు చెప్పు, వినాలా వద్దా అనేది నేను చెప్తాను.
ఇష్టం లేని అమ్మాయితో బాధపడుతూ బతకడం కన్నా ఆమెకు దూరంగా ఉండి సంతోషంగా బతకటం ఎంతో మంచిది. ఉన్నది ఒక్కటే జీవితం. దాన్ని కూడా ఇలా గొడవలు ఏడుపులతో అల్లకల్లోలం చేసుకోకూడదుగా. నా మాట వినండి. మీరెంత మంచివారు. మీకిలా జరుగుతుంటే చూడలేకపోతున్నాను, అందుకే చెప్తున్నాను.
అలా వాణి మాట్లాడిన తరువాత సీను ఆలోచనలో పడ్డాడు. 10 రోజులు దాని గురించే ఆలోచించాడు. ఒకరోజు అందరి ముందు తన మనసులోని మాట చెప్పాడు.
అమ్మా, నేనొక నిర్ణయానికి వచ్చేశాను. ఇక నా భార్యతో కాపురం చెయ్యలేను. తనకి విడాకులిస్తున్నాను.
ఏంట్రా నువ్వనేది?
నేను కూడా నిర్ణయం చేసుకున్నాను. ఇలాంటి వాడితో జీవితాంతం అస్సలు బతకలేను. విడాకులు తీసుకుని సంతోషంగా బతుకుతాను.
అమ్మా, ఇంకో విషయం కూడా చెప్తున్నాను. నేను మాత్రం ఒంటరిగా బతకాలనుకోవట్లేదు. నాకు వాణి నచ్చింది. తనకి కూడా ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. రూపంలోనే కాదు, గుణంలో కూడా తనెంతో మంచిది.
అలా సీను తన అభిప్రాయం చెప్పడంతో కమలమ్మ అక్కడే ఉన్న వాణి వంక చూసింది. వాణి సిగ్గుతో తలదించుకుంది. ఇక వాణికి కూడా ఇష్టమని తెలిసి రాంబాబు కమలమ్మలు సంతోషిస్తారు. ఇక తరువాత రమ్యకి విడాకులిస్తాడు సీను. ఒక మంచి ముహూర్తం చూసి వాణి సీనుకి పెళ్లి జరిపిస్తారు.
చూడమ్మా వాణి, పెళ్ళనేది నూరేళ్ల పంట. ఆ పెళ్లిలో కష్టాల్ని కూడా ఇష్టాలుగా మార్చుకోవాలి. కన్నీళ్లను పన్నీరుగా చేసుకోవాలి. కలహాలను కళ్ల ముందుకు రానివ్వకూడదు. ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపేయాలి. గతం తాలూకు గాయాలు గుర్తు చేసుకోకుండా కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నారు. ఆనందంగా ఉండండమ్మా.
అత్తయ్య, పెళ్లి కాకముందే నేను ఆయన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాను. ఇకపై ఆయన జీవితంలోకి ఏ బాధలు రానివ్వను.
చాలా సంతోషంగా ఉందమ్మా. నిజంగా వాడి జీవితం పాడైపోయిందనుకున్నాను. రోజు గొడవలు పడుతుంటే మా వల్లే వాడి జీవితం నాశనం అయిపోయిందనుకునేవాళ్ళం. కానీ దేవతలా నువ్వొచ్చావు. వాడి జీవితంలోనే కాదు, మా జీవితాల్లో కూడా వెలుగులు నింపావు.
మావయ్య, మీరు నన్ను పొగిడెయ్యకండి. ఈరోజు మీకు ఇష్టమైన మిఠాయిలు చేస్తానుండండి.
వాణి, ఏ కోడలైనా మెట్టినింటికొచ్చాక అత్తగారిపై పెత్తనం చెలాయించాలని చూస్తుంది. కానీ నువ్వలా చేయలేదు. అత్తగారి ప్రేమ పొందావు. నీలో నాకు నచ్చింది ఆ గుణమే. నీలాంటి భార్య దొరకాలని ఆశపడ్డాను. ఇప్పుడు అదే నిజమైంది.
మంచి వాళ్ళకెప్పుడు మంచే జరుగుతుందండి. ఇక పాత విషయాల గురించి ఆలోచించకండి.
అలా వాణి తన భర్త సీనును, అత్త కమలమ్మ, మావయ్య రాంబాబును బాగా చూసుకుంటుంది. వాళ్ళకే ఇబ్బంది రాకుండా సంతోషంగా చూసుకుని. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా అద్దంలో తన మొహం చూసుకుని ముస్తాబవుతుంది వసుంధర. అందమైన తన కళ్లను, మొహాన్ని చూసి ఆనందిస్తుంది. ఇంతలో ఉన్నట్టుండి తన మొహం మాడిపోయింది.
చిచ్చి, ఏంటో నా బతుకు ఇలా తయారైంది. చూడ చక్కని మొహముంది కానీ అందమైన జడ మాత్రం లేదు. నా స్టూడెంట్స్ అందరూ పొడవాటి జడలో కనిపిస్తారు. వాళ్ళని చూస్తుంటే నాకు కడుపు మండిపోతుంటుంది. నాకే ఎందుకిలా అయింది? దేవుడా, ఏంటి స్వామి ఇది?
అలా తనకు జడ లేకపోవడం చూసి, తన పొట్టి జుట్టును చూసి బాధపడుతుంది వసుంధర. ఇక ముస్తాబైన తరువాత కాలేజ్కి బయలుదేరుతుంది. తన పొట్టి జుట్టును ఇతరులు చూసి నవ్వకుండా చూసుకుంటుంది. ఇంతలో పక్కింటి రవి తన వెనకే వస్తుండడం చూసి,
ఏంటి నా వెంటొస్తున్నావు? ఏంటి సంగతి? ఇలా నా వెంట పడ్డావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు. చెంపలు పగులుతాయి, చేతులు విరుగుతాయి.
ఏవండోయ్ మేడం గారు, కాస్త ఆగండి. మీ పాటికి మీరేవేవో అనేసుకోవటం కాదు, కాస్త ఎదుటి వాళ్ళు చెప్పేది కూడా వింటే బాగుపడతారు.
ఆ ఏంటి దబాయిస్తున్నావేంటి? ఆడపిల్లతో మాట్లాడే పద్ధతిదేనా? కావాలని నాతో గొడవ పెట్టుకోవడానికొచ్చావా? నాకు తెలుసు, నా జుట్టు పొట్టిగా ఉందనే కదా నువ్వు నన్ను చూసి వేళాకోళం చేస్తున్నావు. ఇలా నా వెంట వచ్చి నన్ను అవమానించాలని చూశావంటే నేను పోలీసులకి చెప్తాను.
అది నోరా వల్లకాడా? ఆ మాటలేంటి? మాటలు తూటాల్లా పేలుతున్నాయి. కనీస గౌరవం ఇవ్వాలనే ఆలోచన కూడా లేనట్టుంది మీకు. మీ పొట్టి జుట్టు గురించి ఇక్కడెవ్వరూ మాట్లాడలేదు.
ఇదిగో ఇప్పుడన్నావు కదా నాది పొట్టి జుట్టని, ఇక నేను ఊరుకోను. నన్ను అవమానించావు కదా, నిన్నేం చేస్తానో చూడు, చూస్తూ ఉండు.
నీ కొద్ద అండం తల్లి, నేనేదో ఆ ఇడ్లీ బండి దగ్గరికి వెళ్తున్నానంతే, నీ వెంట పడలేదు. నీ పొట్టి జుట్టు గురించి అసలేం బాగలేదు. ఇక నన్ను వదిలేయ్
అంటూ రవి కోపంగా వసుంధరకి దండం పెట్టి అక్కడి నుండి బయలుదేరతాడు. వెళ్తున్న రవిని చూసి కాస్త కోపంగా వసుంధర తిట్టటం మొదలెడుతుంది.
పురుగులు పడి చేస్తావురా వెధవా, నీ పాటికి నువ్వొచ్చి నన్ను అన్నేసి మాటలంటున్నావు. కొవ్వు బాగా పెరిగినట్టుంది. చెప్తాను, వీడికి తొందరలోనే సరైన బుద్ధి చెప్తాను
అంటూ వసుంధర కాలేజ్కి వెళ్తుంది. ఇక కాస్త దూరం వెళ్ళిన తరువాత అక్కడ తన విద్యార్థులు రంగా, గోపాల్ ఉంటారు. వాళ్ళు వసుంధరని చూసి నవ్వుకుంటూ నవ్వాపుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి వసుంధరకి ఎక్కడలేని కోపం వచ్చేసింది.
మీకుందిరా, చెప్తాను రండి, పాఠం చెప్పేటప్పుడు ఉంటుంది మీకు, ఏం చేస్తానో చూడండి
అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది వసుంధర. అది చూసి రంగా, గోపాల్ భయపడిపోతారు.
అయ్యో, ఎంత పని చేసావురా! ఇంకా ఆమె మనల్ని ఏదో ఒకటి చేసేదాకా నిద్రపోదు. కాలేజ్లో ఉండే టీచర్లు వేరు, ఈవిడ సంగతి వేరు. మహా కోపిష్టి మనిషి, కోపం చాలా ఎక్కువ. ఆ అయితే ఏంట్రా, మనం ఏం చేసాం ఇప్పుడు? నవ్వుకున్నాం, అందులో ఏం తప్పుంది? అదేం తప్పు కాదే. నవ్వుకోవచ్చురా, కానీ ఆవిడని చూసి నవ్వకూడదు. కిలోమీటర్ దూరంలో ఆవిడ వస్తుంటే భయపడి నవ్వకుండా ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఆవిడ మనకి ఏం పనిష్మెంట్ ఇస్తుందో ఏంటో, తలుచుకుంటేనే భయంగా ఉంది.
అలా రంగా, గోపాల్ భయపడుతుండగా అక్కడికి వెన్నెల, హాసిని వస్తారు. వాళ్ళకి రంగా విషయం మొత్తం చెప్తాడు.
ఈ దరిద్రపు వెధవా ఆవిడొస్తుండగానే నవ్వాడు. వాణ్ణి చూసి నేను కూడా నవ్వాల్సొచ్చింది.
ఒరేయ్ రంగా, అలా భయపడకురా, ఆవిడ మిమ్మల్ని ఏం చెయ్యదు.
ఏ, ఎందుకని?
ఎందుకంటే ఆవిడ క్లాస్కొచ్చినప్పటి నుండి మా జడవంకే చూస్తూ ఉంటుంది. సరిగ్గా పాఠాలు కూడా చెప్పకుండా మా జడల్ని గమనిస్తూ ఉంటుంది. ఆవిడకి పొడుగు జడంటే అంత పిచ్చి. మేం మా జడలని ఆవిడకి కనిపించకుండా చూసుకుంటాం. అయినా కూడా ఆవిడ ఏదో ఒక సాకు చెప్పి మమ్మల్ని మా జడల గురించి అడుగుతుంది.
అరే, నేనిది ఎప్పుడూ గమనించలేదు. అవునవును.
అయితే ఈరోజు పాఠం చెప్పేటప్పుడు గమనించండి, మీకే తెలుస్తుంది.
అలాగేలే, ఈ రోజు ఆవిడ సంగతి ఏంటో చూద్దాం పదండి.
అలా వాళ్ళంతా మాట్లాడుకున్న తరువాత నలుగురు కలిసి తమ తరగతి గదిలోకి వస్తారు. అక్కడికొచ్చేసరికి వసుంధర కర్ర తీసుకుని వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. వసుంధరని చూసి రంగా గోపాల్ భయపడిపోతారు. వెనక్కి పారిపోదామని చూస్తారు. ఇంతలో,
నా ముందుకొచ్చేశారు, ఇక పారిపోవాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను. మర్యాదగా వచ్చి కూర్చోండి.
అయ్యో మేడం, నేను మా అమ్మకొక్కగానొక్క కొడుకుని. దయచేసి నన్ను వదిలేయండి. వీణ్ణేం చేసుకుంటారో చేసుకోండి. వామ్మో, ఒరే వెధవా, మిత్రద్రోహి, నీచుడా, కనికరం లేనోడా. వద్దు మేడం, ఆ పని మాత్రం అస్సలు చేయకండి. నా మాట వినండి. ఈ వెధవే మొత్తం చేశాడు.
ఇక ఇద్దరూ నోరు ముయ్యండి. ముందెళ్ళి ఈ కాలేజ్ చుట్టూ 3 సార్లు తిరిగి రండి.
చచ్చండ్ర దేవుడా, పొద్దున్నే మా అమ్మ దోశలు వేస్తానని చెప్పింది. నేను ఏం తినకుండా వచ్చేసాను. ఒకవేళ అలా కాలేజీ చుట్టూ తిరిగానంటే కళ్ళు తిరిగి పడిపోతాను మేడం. నా పరిస్థితి కూడా అలాగే ఉంది. మమ్మల్ని వదిలేయండి, దయచేసి వదిలేయండి.
అలా రంగా గోపాల్ వేడుకుంటూ ఉంటే వసుంధర మాత్రం వాళ్ళని కర్రతో కొడుతుంది. దెబ్బలు తిన్న రంగా గోపాల్ మౌనంగా వెళ్ళి కూర్చుంటారు. ఇక పాఠాలు మొదలు పెడుతుంది వసుంధర. అలా పాఠం చెప్తుండగా వెన్నెల హాసినీల పొడవాటి జుట్టు కనిపిస్తుంది. ఆ జడలు చూసి తట్టుకోలేకపోతుంది వసుంధర.
ఇది కాలేజ్ అనుకుంటున్నారా లేక మీ ఇల్లు అనుకుంటున్నారా? వెన్నెలా, నిన్నే.
ఏమైంది మేడం?
అలా జడలేసుకొనొస్తే ఎలా మీరు? విద్యార్థులు మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మీరలా కనిపించటం లేదు. నీ చెల్లి హాసిని కూడా అలాగే జడ వేసుకొచ్చింది.
ఇలా జడలు వేసుకురావటం వల్ల తప్పేంటి మేడం? ఓసేయ్ ఆగవే, అలా ఎందుకన్నావు? నువ్వుండక్కా, ఈవిడ గారికి ఇలాంటి జడలు లేవని కుళ్ళుకుంటుంది. లేకపోతే ఏంటక్కా, ప్రతిరోజు మనకి నస.
ఏంటే, ఏమన్నావే? నన్నే ఎదిరించి మాట్లాడతావా? నువ్వొక విద్యార్థిలా నడుచుకుంటున్నావా అసలు? రేపటి నుండి మీరా జడలతో కనిపించకూడదు. పొట్టి జడలు వేసుకురండి. అలాగే 2 జడలు వేసుకోవటం అలవాటు చేసుకోండి. అమ్మాయిలు ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. హద్దు మీరి ప్రవర్తిస్తే నేను చేయాల్సింది చేస్తాను.
అలా వసుంధర వెన్నెల హాసినిని ఇష్టమొచ్చినట్టు మాట్లాడుతుంటే ఇంతలో కాలేజీ గంట మోగుతుంది. మరుసటి రోజు వెన్నెల హాసిని తమ పొడవాటి జడలను చిన్నవిగా కనిపించేలా పెట్టుకుని కాలేజీకి బయలుదేరారు. ఏంటక్కా నువ్వు ఆవిడ కోసం మన జడల్నిలా చేసుకోవటం ఎందుకు చెప్పు? నాకేం అర్థం కాలేదక్కా. చూడు హాసిని, ఆవిడకసలే కోపం ఎక్కువ. పైగా తన పొట్టి జుట్టు చూసి బాధపడుతుంది. పొడవాటి జుట్టు చూస్తే ఆమె అస్సలు తట్టుకోలేకపోతుంది. ఆమె ముందు కాస్త మౌనంగా ఉండవే, ఏం మాట్లాడకు. ఇలా భయపడితే ఎలా అక్క? ఆమెను చూస్తుంటే మన జుట్టుని కూడా పొట్టిగా చేద్దామని అనుకుంటుందేమో. అలా ఏం కాదు, ఇంకేం ఆలోచించకు. అదిగో కాలేజ్ వచ్చేసింది, పద వెళ్దాం. అలా వెన్నెల హాసినిలు తమ తరగతి గదిలోకి వెళ్తారు. అక్కడ వాళ్ళకి రంగా గోపాల్ కనిపిస్తారు. వెన్నెల హాసినీల జడలు చూసి వాళ్ళు నవ్వుకుంటారు. ఇంతలో అక్కడికి వసుంధర వచ్చింది. వస్తూ వస్తూ రంగా గోపాల్ని చూసి,
ఏంటి మీ అల్లరి? మీరేం చిన్నపిల్లలు కాదు, వాళ్ళని చూసి ఎందుకు నవ్వుతున్నారు?
మేడం, వీడే ఆ వెన్నెల హాసిని జడ చూసి నవ్వుతున్నాడు.
చాలాపు, ఇద్దరు తోడు దొంగలు. మీరిద్దరూ లేచెల్లి కాలేజ్ చుట్టూ 4 సార్లు తిరిగి రండి.
వామ్మో, ఇప్పుడు మేమేం చేయలేదు కదా మేడం, అయినా ఎందుకు తిరగాలి?
అయితే 5 చుట్లు తిరిగి రండి.
ఒరేయ్ దరిద్రుడా, ఆ నోటికి తాళం వెయ్యరా వెధవ. ఇప్పుడు చూడు, 4 చుట్లే తిరుగుతాం మేడం.
అలా రంగా గోపాల్ ఇద్దరూ కాలేజ్ చుట్టూ తిరగడానికి వెళ్తారు. వాళ్ళలా వెళ్ళగానే వసుంధర చూపు మళ్లీ వెన్నెల హాసినిపై పడింది.
ఏంటమ్మా మీ జుట్టుపై ఏదో ఉంది? అరే పేలున్నాయి. చిచ్చి, ఏంటమ్మా మీరు ఇలా పేలు కాలేజ్కి తీసుకొస్తారా?
అయ్యో, మా జుట్టులో పేలు లేవు మేడం. మాకెప్పుడూ కనిపించలేదే, మీకెలా కనిపిస్తున్నాయి మేడం?
ఇలా మాట్లాడారంటే నేను ఊరుకోను. ఇలాంటి పేలతో కాలేజ్కొస్తే ఇక మీ జడలు కత్తిరించాల్సిందే
అంటూ వసుంధర కోపంగా కత్తెర తీసుకుంది. వెన్నెల హాసినీలు బాధపడుతుంటారు. వసుంధర చేసే పని వాళ్ళకస్సలు నచ్చదు. చూడండి మేడం, మీరు చేస్తుంది తప్పు. మీరు మనసులో ఏదో పెట్టుకుని ఇలా చేస్తున్నారు. మీకు జుట్టు లేదనే కదా ఇలా చేస్తుంది. మొదటి నుండి మా జడలు ఇలా పొడవుగా ఉండడం చూసి మీకు నచ్చట్లేదు. దయచేసి అలా చేయకండి.
ఛీ, ఆపండి. ఏంటా మాటలు? నేనేం చేసినా మీ మంచికే చేస్తాను. మీరు తలలో పేలతో వస్తే మిగిలిన వాళ్ళ తలలోకి కూడా అవి చేరిపోతాయి. నా తలలోకి కూడా వచ్చేస్తాయి. అందుకే అందరి మంచి కోసం నేను ఈ పని చేస్తున్నా. మర్యాదగా చెప్పింది చెయ్యండి, నా మాట వినండి.
అలా వసుంధర కత్తెర తీసుకుని వస్తుంటే వెన్నెల హాసినీలు భయం భయంగా వెనక్కెళ్తారు. ఇక అప్పుడే కాలేజ్ నుండి పారిపోతారు అక్క చెల్లెళ్ళు. ఆ రోజు రాత్రి నిద్రపోరు. అక్క, ఏదో ఒకటి చెయ్యాలి. రోజురోజుకు ఆ వసుంధర ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది.
సరే అయితే నాతో రా. ఎక్కడికక్కా? నువ్వు ముందురా. అలా వెన్నెల తన చెల్లి హాసినిని తీసుకుని వసుంధర ఇంటికి వెళ్తుంది. వసుంధర నిద్రపోతుండగా మెల్లగా అక్కడికి వెళ్లి వసుంధరకి గుండు గీస్తుంది. ఇక అక్కడి నుండి మెల్లగా మళ్ళీ ఇంటికి చేరుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే తమకేమీ తెలీదన్నట్టు కాలేజ్కి వెళ్తారు. ఇక అక్కడికి కొత్త టీచర్ వస్తుంది.
చూడండి పిల్లలు, వసుంధర టీచర్ ఉద్యోగం మానేసింది. కొన్నాళ్ల తర్వాత వస్తారంట. అంతవరకు నేను మీకు పాఠాలు చెప్తాను.
అలా కొత్త టీచర్ చెప్పగానే వెన్నెల హాసినీలు ఆనందంతో గెంతులేస్తారు. అక్కా నువ్వు సూపర్ అక్కా, భలే చేశావు. దెబ్బకి ఆవిడ తిక్క కుదిరింది. ఇంకెప్పుడు మనకావిడ ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా చదువుకోవచ్చు. లేకపోతే అలాంటి దానికి ఇలాగే కావాలక్కా. ఎదుటివాళ్ల జడ చూస్తే అస్సలొప్పదు. ఇప్పుడు తన తప్పు తెలుసుకుని ఉండుంటుంది. సర్లే, ఆ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. అలాగే అక్కా. అలా అక్క చెల్లెళ్ళు వసుంధర బాధ తప్పడంతో సంతోషంగా ఉంటారు. చదువుపై ధ్యాస పెడతారు. రంగా గోపాల్ కూడా వసుంధర రాదని తెలిసి ఆనందంతో గెంతులు వేస్తారు.